అయోధ్య రామ మందిరం నుంచి వచ్చిన తలంబ్రాలతో వికారాబాద్ జిల్లా కొడంగల్లో హిందూ వాహిని ఆధ్వర్యంలో హిందూ బంధువులంతా కలిసి ఆదివారం భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు తలంబ్రాలను తలపై పెట్టుకుని జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తూ ముందుకు సాగారు. ముందుగా పట్టణంలోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం హిందూ బంధువులంతా కలశాలతో కూడిన తలంబ్రాలను నెత్తిన పెట్టుకొని అంబేద్కర్ చౌరస్తా మీదుగా వినాయక చౌరస్తా నుంచి బాలాజీనగర్లోని రెండవ పేదల తిరుపతిగా పేరుగాంచిన శ్రీ మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి ఆలయంకు చేరుకున్నారు. రాముడి వారి తలంబ్రాలకు ఆలయ అర్చకులు ఘన స్వాగతం పలికారు. ఆలయ ప్రదర్శనలతో హిందూ బంధువులు స్వామివారిని దర్శించిన అనంతరం అక్షింతలు స్వామివారి పాదాల చెంత ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా హిందూ వాహిని రాష్ట్ర ప్రముఖ్ మాట్లాడుతూ రాముల వారి తలంబ్రాలు ఆషామాషి తలంబ్రాలు కావని, ఈ నెల ఇరవై మూడవ తేదీన హిందూ బంధువులంతా తమ ఇంటిని శుభ్రపరచుకొని దీపావళి పండుగ జరుపుకోవాలని సూచించారు. అనంతరం పట్టణంలోని ప్రతి ఒక్క కాలనీకి కలశంతో కూడిన తలంబ్రాలను అందించారు. కార్యక్రమంలో కొడంగల్ హిందూ బంధువులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. స్వస్తి వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ శ్రీకాంతాయ కళ్యాణ శ్రీరామ్ శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ జై శ్రీరామ్. బోలో రామచంద్ర.
ధరించే భాగ్యం మనందరికీ కూడా కలిగిందని మనందరి మహాభాగ్యం తెలియజేస్తూ, ఇరవై రెండో తారీఖున ఏం చేయాలో అందరూ విని మీరు కూడా మిగతా వాళ్ళ విషయం చెప్పండి. అందరూ కూడా ప్రతిష్టాపన రోజు రోజు ఇరవై రెండో తారీఖున అందరూ కూడా తమ ఇల్లు కూడా పుణ్యాగతి ఇల్లు కూడా శుభ్రం చేసుకుని ఆ రోజు ఎవరు కూడా మద్య మాంసాలను ఇంట్లో ఉన్నా కూడా అవన్నీ ఏది కూడా స్వీకరించకుండా ఇల్లంతా శుభ్రపరచుకొని దేవుడు శుభ్రపరచుకొని ఇంట్లో రాముడు ఫోటో ఉంటే లేకుంటే తెచ్చుకొని ఆ రాముడి దగ్గర దీపారాధన చేసి అందరూ కూడా తలస్నానం చేయాలి. నూనె పెట్టుకొని రాముల వారి ప్రతిష్టాపన కనుక అందరూ కూడా తలస్నానం చేసి శుభ్రంగా ఆ రోజు శ్రీరామ జయరామ అనే నామంత్రంతో భగవంతుని స్మరిస్తూ మధ్యాహ్నము అభిజిత్ లగ్నంలో పన్నెండు నుంచి ఒకటి మధ్యలో ఈ రామ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అయోధ్యలో అందరూ పీఠాధిపతులు, మహా ఋషులు, సంతులు, సామంతులు ఆధ్వర్యంలో ఆ కార్యక్రమం నిర్వహించబడుతున్నది. ఆ సమయంలో మీ ఇంటింటికి అక్షతలు వస్తాయన్నమాట. కొన్ని అక్షతలు మాత్రం మీకు ఇస్తారు. ఎప్పుడైతే ఈ అక్షతల కోసం మీ ఇంటి నుంచి వస్తుందో ముందుగానే ముందు రోజుగానే మీరు అక్షతలు కూడా పసుపు కానీ కుంకుమ కానీ వేసి అక్షతలు బాగా ఒట్టిగా కలుపుకొని ఉంటే ఈ తీర్థ వచ్చే అక్షతలు దాంట్లో కలుపుతారన్నమాట. రెండు అక్షతలు మాత్రమే మీకు ఏమవుతాయి. ఆ రెండు అక్షతలు మీకు ఇంట్లో ఉన్న అక్షతలు కలుపుకొని దేవుడు మంటపం దగ్గర దేవుడు మందిరం పెట్టుకోవాలి. ప్రతిష్టాపన అయిపోతుంది దగ్గర దగ్గర రెండు మూడు మధ్యలో. దాని తర్వాత అందరూ కూడా ఆ అక్షతలు తల మీద వేసుకొని రాముడి అనుగ్రహం కలగాలని అందరూ కూడా జై శ్రీరామ్ అనుకుని అక్షతలు తల మీద వేసుకోవాలి. సాయంత్రానికి సుమారుగా సూర్యాస్త సమయానికి అందరూ కూడా మీ కాలనీలో ఉన్న దేవాలయం ఏదైనా పర్వాలేదు, మీ కాలనీలో దేవాలయానికి వెళ్ళి అక్కడ ఎంత వీలైతే అంత దీపారాధన చేయాలి. నూనెతో కానీ నెయ్యితో కానీ ఆ కాలనీ దేవాలయం శుభ్రపరిచి ఆముఖ చేసి దేవాలయం శుభ్రపరిచి ఆ కాలనీ చుట్టుపక్కల ఉన్న మన హైందవ బంధువులందరూ, మహిళలు అందరూ కూడా కూడుకొని ఐదు ఆరు మధ్యలో దేవాలయం దగ్గర దీపారాధన చేసి దాని తర్వాత ఇంటికి వచ్చి ఇంటి దగ్గర కూడా ఐదు దీపాలు దీపారాధన చేయాల్సింది. సంబంధించిన కార్యకర్తలందరూ కూడా రామసేవకులందరూ కూడా మీకు కలశం ఎప్పుడు వస్తుందో మీ ఏరియాలో సూచన చేస్తారు. అందరూ కూడా స్నానం చేసుకొని ముందుగా రెండు దోశలు అక్షతలు కలుపుకొని పెట్టుకుని ఉండాలి. ఆ రామదాస్ అక్షతలు రాగానే అక్కడ ఉన్న కలశ ప్రముఖ ఎవరైతే ఉంటారో వారు ఆ రెండు అక్షతలు మీ అక్షతలు కలుపుతారు. అవి దేవుడి దగ్గర పెట్టుకొని జనవరి ఇరవై రెండో తారీఖున అందరూ కూడా రామప్రతిష్ఠ జరిగి మళ్ళీ రామరాజ్యం ఈ భారతదేశంలో స్థాపించబడాలని ఈ దేశం, మనము, మన గ్రామము, మన కుటుంబాలు, రాజ్యం, రాష్ట్రం అంతా కూడా అనేకమైన కష్ట నష్టాలను కూడా దూరమై దుష్టగ్రహ దుష్టశక్తులతో మనమందరం కూడా సుభిక్షంగా సురక్షితంగా కేవలం రామనామస్మరణ మన హృదయాల్లో ఉండాలని చెప్పి ఈ తీర్థ వారు చెప్తున్నారు. ఈ విషయం గురించి అనేకమైన యూట్యూబ్లో, వాట్సాప్ లో వస్తా ఉంది.
అందరూ చూసి ఎంత పని ఉన్నా కూడా ఇరవై రెండవ తారీఖున కుటుంబ సమేతంగా అందరూ కూడా తమ తమ ఇళ్లలో ఈ రామ ప్రతిష్టాపన మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా చేయాల్సిందిగా కోరుచు, ముఖ్యంగా చెప్తున్నానండి, ఇరవై రెండో తారీఖున అక్షంతలు ప్రతిష్టాపన తర్వాత దగ్గర దగ్గర పన్నెండు నుండి రెండు అని చెప్పినారు. ఒక అరగంట అయిపోతుంది ముహూర్తంలో. రెండు గంటల తర్వాత అందరూ కూడా ఇంట్లో అందరూ కూడా పెద్దవాళ్ళతో అక్షంతలు తలపైన వేసుకొని రామపటానికి మీకు వచ్చిన రామమంత్రం ఏదున్నా కూడా చివరికి జై శ్రీరామ్ అని కూడా జై ఆంజనేయ అని కూడా అక్షంతలు వేసుకొని సాయంత్రానికి మీ కాలనీలో ఉన్న మీ గ్రామంలో ఉన్న దేవాలయానికి వెళ్ళి అక్కడ ఎంత వీలైతే దీపారాధన చేసి తర్వాత ఇంటికి వచ్చి ఇంటి దగ్గర కూడా రాత్రంతా ఎంత టైం అయినా కూడా తప్పకుండా ఇంట్లో కూడా ఐదు దీపాలు వెలిగించవలసిందిగా విశ్వ హిందూ పరిషత్ మరియు రామజన్మ ట్రస్ట్ వారు ఈ విషయాన్ని సూచించారు. కనుక వీళ్ళ తరపున ఈ విషయం నేను చెప్తా ఉన్నాను. ఇదందరూ కూడా ఎక్కువగా సమాజం చేరవేయాలి మనమందరం కూడా. ఇది రాముడి సేవ అనుకొని కొంచెం మన పనులు పక్కన పెట్టుకొని ఇంటింటికి వెళ్ళి ఇరవై రెండో తారీఖు మనం ఏం చేయాలి, అక్షతలు వచ్చినప్పుడు మనం ఏం చేయాలనేది కూడా నేను చెప్పిన విషయాన్ని మనమందరం కూడా చేసుకొని ఈ అఖండమైన దివ్యమైన రామ జన్మభూమి స్థానంలో రాముడు ప్రతిష్టాపన చేసి మన జీవితకాలం ఎప్పుడైనా ఒకసారి అయోధ్యకు వెళ్ళి ఆ భవ్యమైన రామాలయాన్ని చూసి అందరూ కూడా తరించాలని కోరుతూ కొన్ని విషయాలు శ్రీ ధరూర్ శివాచార్య గారు సీతారాం గురించి ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ.
ఆచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి పాదపద్మాలకు నమస్కరిస్తూ, హిందూ బంధువులారా, నాతోటి కార్యకర్తలారా, మీ అందరికీ శ్రీ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ తరఫున అందరికీ స్వాగతం, సుస్వాగతం. మన అదృష్టం, ఎంతటి అదృష్టం అంటే ఐదు వందల యాభై సంవత్సరాల పోరాటం, నిరంతర పోరాటం తర్వాత మనము మన కన్నులతో, ఈ మాంసనేత్రాలైనటువంటి ఈ కన్నులతో మనం చూడగలుగుతున్న భవ్యమైనటువంటి రాముని ఆలయాన్ని మనం ధన్యంగా భావించాలి, ఎంతో సంతోషంగా భావించాలి. ఈ ఐదు వందల యాభై సంవత్సరాల కాలంలో కొన్ని వేలు లక్షల మంది హిందువులు రాముని కోసం బలిదానం అయ్యారు. ఈ విషయాన్ని మనం మర్చిపోవద్దు, ఎన్నటికీ మర్చిపోవద్దు. ఈ రోజు భవ్యమైన రామ మందిరాన్ని మనం చూడగలుగుతున్నామంటే దాని వెనకాల ఉన్నటువంటి వాళ్ళ ప్రాణ త్యాగాలను మనం మర్చినామంటే మనం చరిత్రహీనులుగా మిగులుతాం. చరిత్రను మర్చిపోయిన వాడు చరిత్రహీనుడుగా మరి నిలిచిపోతాడు. వాటికి భవిష్యత్తులో చరిత్ర అంటూ ఉండదు. కాబట్టి మనం చరిత్రహీనులుగా మిగిలిపోవద్దు. మన చరిత్రను భావి తరాలకు మనం చూపించాలి. తరతరాలకు నిలబడి ఉండేటట్టు మన భారతదేశాన్ని విశ్వగురు స్థానంలో తిరిగి నిలబెట్టాలంటే మన గత చరిత్రను, మన పడ్డ కష్టాలను, మన బాధలను మనం భావి తరాలకు మనం తెలియజేయాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఈరోజు మన మధ్యలో ఉన్నారు కొంతమంది, మన నాకు చెప్పడానికి కూడా కానీ ఎంతో మంది ప్రాణత్యాగాలు చేయడం, అలాగే జైలులో ఉండడం, ఎన్నో ఇబ్బందులకు నోచుకొని కొంతమంది అయితే వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు కరసేవకు పోతే నా భర్త కరసేవకుడు చనిపోయాడని చెప్పేసి మర్చిపోయిన రోజులు కూడా ఉన్నాయి.
అలాంటి వ్యక్తులు కూడా ఉన్నారు. వాళ్ళు తిరిగి వచ్చిన తర్వాత అమ్మ నా భర్త బతికే ఉన్నాడు, తన సేవకు రాముని సేవకు బతికే ఉన్నాడు అన్న ఆలోచనతో కూడా వాళ్ళు సంతోషించిన వాళ్ళు ఉన్నారు. అలాంటి మహద్భాగ్యం కలిగినటువంటి కుటుంబాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళ సేవలను మనం గుర్తుంచుకోవాలి. అలాగే ఈ రోజు అయోధ్య పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి నూట ఏడు గ్రామాలలో లక్ష ఎనభై ఐదు వేల పైచిలుకు కొంతమంది రాముడి వంశస్థులు అని చెప్పుకుంటూ ఐదు వందల యాభై సంవత్సరాలకు పైగా చెప్పులు వేసుకోలేదు, తలకు బాగా చుట్టలేదు. అంటే ఎంత నిష్టలో మనం ఆలోచన చేయాలి. మనం నలభై రోజులు మండల దీక్ష చేస్తాం. నలభై రోజులు చెప్పులు వేసుకోకపోయేసరికి మన కాళ్ళు పరలు చేస్తాయి, నొప్పులు పెడతాయి, బొగ్గలు వస్తాయి, ఎంతో బాధలు అనుభవిస్తాం. కానీ ఐదు వందల యాభై సంవత్సరాల నుంచి ఇన్ని తరాల వాళ్ళు కూడా చెప్పులు వేసుకోలేదంటే మనం ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎంత నిష్టలో ఉన్నారు వాళ్ళ వంశీయుడు. దేవాలయం నుంచి బయటికి వచ్చాడు. వాళ్ళ వంశీయుడికి తిరిగి దేవాలయం నిర్మాణం అయ్యేంత వరకు కూడా తలపాగా చుట్టము. తలపాగా ఎప్పుడు తీసేస్తారంటే వాళ్ళు యుద్ధంలో ఓడిపోతే వాళ్ళకు తల తీసినటువంటి అవమానం జరిగితే తప్ప తలపాగా తీయని వంశం ఈ రోజు ఐదు వందల యాభై సంవత్సరాల నుంచి తలపాగా పెట్టలేదు అంటే మనం అర్థం చేసుకోవాలి. ఈ విషయాన్ని ప్రతి గడపకు మనం చేరవేయాలి. మన చరిత్రను మనం ప్రతి పిల్లవాడికి, తర్వాతి తరాలకు, రాబోయే తరాలకు మనం చెప్పాలి. మన బాధలు మనం చెప్పాలి. ఈ బాధలను చెప్తేనే మన చరిత్ర, మన రాముని విశ్వాసం అనేది చిరస్థాయిగా నిలబడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని ప్రతి కుటుంబానికి చేరవేయాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ రామ అక్షతల కార్యక్రమాన్ని ఎవ్వరూ ఆషామాషిగా తీసుకోవద్దండి. దయచేసి చెప్తున్నాను, ఎవ్వరు కూడా ఆషామాషిగా తీసుకోవద్దు. ఖచ్చితంగా ప్రతి అక్షత వెనకాల హనుమంతుడు ఉంటాడు. కాబట్టి నిష్టలో నిష్టలో కానీ పవిత్రతలో కానీ ఎక్కడ కూడా ఎలాంటి లోప లోపం రాకుండా మనం జాగ్రత్త పడాలి. మనం అక్షతలు పంచేటప్పుడు చెప్పులు వేసుకోవడము, లేకపోతే స్నానం చేయకుండా, ఇల్లు శుద్ధి చేయకుండా, లేకపోతే మనం తినే భోజనం విషయంలో మాంసాహారం కానీ ఇలాంటివి ఏమైనా ఈ విషయంలో మాత్రం ఖచ్చితమైన నిబంధనలు పాటించాల్సిందిగా తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు గట్టిగా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సి ఈ విషయంలో ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా ఈ అక్షంతలు ఇక్కడ నుంచి ఒక్కొక్క గల్లీ వారిగా వాళ్ళని పిలవడం జరుగుతుంది. ఆ గల్లీ వారు ఇక్కడికి వచ్చేసి ఆ కలశాన్ని తీసుకొని బయట ఇక్కడ కుడి చేతికు కరపత్రాలు, రాముని అయోధ్య రామ మందిర ఫోటో ఉంది, అలాగే స్టిక్కర్లు కూడా ఉన్నాయి. ఆ స్టిక్కర్లు తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. అయితే ఈ అక్షంతలు పంచేటప్పుడు కూడా చెప్పులు వేసుకోవద్దు. మీరు ఈ రోజు పంచుతామంటే ఒక రోజు ముందే సమాచారం ఇస్తే వాళ్ళు వాళ్ళ ఇంటిని శుభ్రంగా చేసుకొని, ఇల్లు అలికి ముగ్గులు వేసుకొని వాళ్ళ ఇంటి వాళ్ళు సిద్ధంగా ఉంటారు. అక్షంతలు ఈ మూడు వేలతో మాత్రమే ఎన్ని వస్తాయో అన్ని ఇవ్వాలి. ఎక్కువ ఇస్తే మనకు సరిపోవు. ఇంతకుముందు స్వామి గారు చెప్పినట్టు అక్షంతలు పెంచుకోవడానికి పసుపు, కుంకుమ, దేశీవాలి, ఆవు నెయ్యి, ఐదుగురు ముత్తైదువులు కలిసి శ్రీరామ జయరామ జయ జయ రామ.
అనే నామాన్ని జపిస్తూ, మంత్రాన్ని జపిస్తూ అక్షంతలను పెంచుకోవాలి, పెంచుకోవచ్చు. అలా పెంచుకొని ఇరవై రెండు తారీఖు రోజున ఎక్కడైతే అయోధ్యలో రాముని ప్రతిష్టాపన కార్యక్రమం ఎక్కడైతే జరుగుతుందో ఆ కార్యక్రమం జరిగిన వెంటనే మనం ఒక దేవాలయం కేంద్రంగా అందరూ ఒక దగ్గరికి వస్తే అక్కడ ఉన్నటువంటి పూజారి అయ్య ద్వారా, స్వామి ద్వారా మన తలపైన ఆ అక్షతలను ఆశీర్వాద రూపంగా చల్లించుకోవచ్చు. లేదు మేము దేవాలయానికి రాలేని పరిస్థితిలో ఉన్నామంటే మీ కుటుంబ పెద్ద ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబ పెద్దతో మీ తలపైన ఆ అక్షతలను వే వేసుకోగలరని చెప్పేసి ట్రస్ట్ వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. ఈ అక్షతలను పంచే విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. చెప్పులు వేసుకోవడం కానీ, మన వస్త్రధారణ కూడా మన సాంప్రదాయబద్ధమైనటువంటి వస్త్రధారణే ఉండాలి. ఎలాంటి వివాదాలకు పోకుండా ఎవరైతే మాకు వద్దు అంటారో వాళ్ళను వదిలేసేయాలి. కానీ ఎందుకు వద్దు అలాంటి ప్రశ్నలు చేయకుండా మనం సామరస్యంగా ప్రతి హిందూ కుటుంబానికి చేరేటట్టు ఇతరులు ఎవరైనా అడిగితే ఇవ్వండి, అడగకపోతే మాత్రం వద్దు. ఎలాంటి వివా వివాదాలకు తావు లేకుండా మనం ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా మనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఒకసారి ఐదు సార్లు శ్రీరామ జయ రామ మంత్రం చెప్పుకుందాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. బోలో సియావర రామచంద్ర की, ఉమాపతి మహాదేవ్ की, బజరంగ్ బలి की, గోవిందా. ఇప్పుడు తల్లి వైజ్గా ఒకరు ఒక్కొక్క పేరు పిలుస్తాం. రామ రాముని యొక్క కృపకు పాత్రులైనటువంటి వారు శ్రీరామ రామచంద్ర की జై. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నెక్స్ట్ జులైవాడ వాళ్ళు, జులై జులైవాడ వాళ్ళు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ్.
ఇందిరానగర్ వారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
తీసుకుపోలేనట్టున్నారు, ఇంతకుముందు తీసుకుపోలేనట్టున్నారు.